నల్గొండ జిల్లా మిర్యాలగూడ వాసవి వనిత కుసుమాంబ క్లబ్బుల ఆధ్వర్యంలో స్థానిక బంగారుగడ్డ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో గీతా మందిర్ ధనుర్మాస వ్రత మహోత్సవంలో ప్రవచనకర్తగా వ్యవహరిస్తున్న పసుమర్తి పద్మజ దంపతులను ఘనంగా సన్మానించారు. Vasavi club RC silver star KCGF Rayapudi Bhavani ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కర్ణాటి రమేష్, గీతా మందిర్ మరియు శివాలయం కమిటీ అధ్యక్షులు డాక్టర్ బండారు కుశలయ్యం, ప్రముఖ వ్యాపారవేత్త రాయపూడి ఉమాశేఖర్, కౌన్సిలర్ సత్యవేణి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉరుకుల పరుగుల యాంత్రిక జీవితాలను తన ప్రవచనాలతో ఆధ్యాత్మికత వైపు మళ్లిస్తున్న పసుమర్తి పద్మజ కుమారి దంపతుల కృషి ఆదర్శనీయమని ప్రశంసించారు. అనంతమైన వేదాలు, ఉపనిషత్తుల సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే సులభ శైలిలో శ్రీ గోదాదేవి అనుగ్రహించిన 30 పాశురాల ప్రత్యేకతను పసుమర్తి పద్మజ ఈ సందర్భంగా తెలియజేశారు. ఆయా పాశురాలలో అంతర్లీనంగా ఉన్న ఆచార్య వైభవం గురించి ప్రత్యేకంగా వివరించారు. ఈ కార్యక్రమంలో వాసవి వనిత మరియు కుసుమాంబ క్లబ్ల కార్యవర్గం పద్మావతి, రమాదేవి, పుష్పావతి, అనితం, లావణ్యం, సత్యవేణి, ఆర్సి వెచ్చ సతీష్, జెడ్సీ రేపాల శ్రీనివాస్, ఐపీసీ ఉప్పల విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
దంపతులకు మరియు మా భవానీ గారికి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం. అలాగే రమేష్ గారికి కూడా నమస్తే సార్. కార్యక్రమానికి మొట్టమొదటిగా ప్రవచనకర్త గీతా మందిర్లో ప్రవచనాలు గత ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా చేస్తున్నారు. మేడం పద్మజ గారి దంపతుల్ని ఘనంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. Vasavi class 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3. అలాగే మన ప్రియమైన భవానీ గారు కూడా మనందరికీ ఎప్పుడూ ముందుండి అన్నీ చేస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా సూత్రధారితను తను కూడా welcome చెప్తూ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. అలాగే కర్ణాటక రమేష్ గారు, మీరు కూడా సార్, మీరు కూడా రండి సార్. అలాగే అన్ని గౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. Thank you, thank you everyone. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
నాకు ఇంత మంచి కార్యక్రమం చేయడానికి అవకాశం కల్పించిన శ్రీమాతకి అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తను గీతా మందిర్కి రావడం, మన దగ్గరికి రావడం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ముందుగా మన కార్యక్రమాన్ని వాసవి మాత ప్రార్థనా గీతంతో మొదలు పెట్టుకుందాం. అందరూ కూడా లేచి నిలబడండి.
మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మభారతి అందుకో, కలం పారగ గళం సాగగ సేనోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, సౌహార్దత నిండగా స్నేహ దీపము వెలుగగా సహకార బంధము నిలువగా ప్రగతి పుష్పము విరియగా భక్తితో నిన్ను కాంతికి నిలుతుము జననీ వాసవి మా హృదయ గీతి అందుకో.
ఇక్కడికి రావటానికి ముఖ్య కారకులు శ్రీమతి పద్మావతి గారు. వారు ధనుర్మాసం మొదలైన దగ్గర నుంచి కూడా ఇక్కడ గీతా మందిర్లో ఉండటం జరిగింది. ప్రతిరోజు ప్రవచనాలతోని అందరినీ ఎంతో ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మరియు మొన్న అంటే నిన్న కాక మొన్న గోదా అమ్మవారికి సార సమర్పణ కార్యక్రమం చాలా భారీగా, అంటే ఒక 300 మంది మహిళలు అమ్మవారికి సారకి సంబంధించిన వస్తువులు, ప్లేట్లన్నీ కూడా తీసుకొని మన మిర్యాలగూడ వీధులలో ఊరేగింపుగా వెళ్ళి గీతా మందిర్లో చాలా చక్కటి కార్యక్రమం నిర్వహించారు. ప్రతిరోజు ఒక వినూత్నంగా ఒక కాన్సెప్ట్, కొత్త రకంగా మహిళలకి పూజలంటే ఎంతో ఇష్టం. ఇంకా ఆ పూజలలో కూడా ఇంకా ఇష్టాన్ని పెంచుతూ వారు ఎన్నో చక్కటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. వీరు మన మిర్యాలగూడకు వచ్చి మనందరికీ చక్కటి ధనుర్మాసం సందర్భంగా ఆండాళ్ అమ్మవారు చెప్పిన తిరుప్పావై ప్రవచనాలు మనందరికీ తెలియపరుస్తున్నారు. అవి ఎంతో విధంగా ఎన్నో రకాలుగా మనం తెలుసుకుంటున్నాం. కానీ ఇప్పుడు మనం ఇంకా చాలా చక్కగా వివరిస్తూ మనందరికీ కూడా భక్తి భావాన్ని పెంచుతున్నారు. Thank you అండి, thank you so much.
దాని ప్రధానంగా ఏంటంటే ధనుర్మాస కార్యక్రమాన్ని గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం ఇక్కడ క్యాంప్ కూడా ఏర్పాటు చేశాము. ఆ తర్వాత అసోసియేషన్ కూడా రెండుసార్లు ఏర్పాటు చేశాం. గీతా మందిర్ ప్రారంభమైన కాడి నుంచి గీతా మందిర్లో గత 2 సంవత్సరాల దిగ్విజయంగా ధనుర్మాస కార్యక్రమం కొనసాగుతున్నాయి. అందులో భాగంగా మనకు నిత్య ప్రవచనాలు ఇస్తూ మన మిర్యాలగూడ పట్టణానికి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యం తొలతూగే విధంగా ఉండే విధంగా కార్యక్రమాలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. ఒక దేవాలయంలో ఒక పూజా కార్యక్రమం చేపడతారంటే ఏ ఒక్కళ్ళకో ఇద్దరికో అది లభిస్తుందని అనుకో అవసరం లేదు. మిర్యాలగూడ చేసే ధూప దీప నైవేద్యం ఏది పాలు పంచుకున్నా ఎంత వాతావరణంలో మనకు ఆకాశంలో వెళ్ళే ఏ ద్వీపం అయితే పొగెళ్తుందో, ఏ సుగంధం అయితే పరిమళిస్తుందో ఆ సుగంధం మొత్తం కూడా మిర్యాలగూడ పట్టణం మొత్తం వ్యాపిస్తుంది. అందరికీ కూడా ఆ ప్రదేశానికి వచ్చి చూస్తేనే ఆనందంగా ఉంటుంది. వాళ్ళు వచ్చినా రాకుండా తప్పకుండా వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించబడతాయి. ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్న మన సోదరిమణి ఇక్కడికి ఇచ్చేశారు. వారికి స్వాగతం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయం తరఫున వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. మీ అపూర్వమైన సందేశాలు, గీతోపదేశాలు చాలా సక్సెస్ఫుల్గా ఉన్నాయని చెప్పి మేము చూస్తున్నాం.
ఇప్పుడు మనం అమ్మతోని ప్రవచనం విందాం. కొంచెం సేపు అమ్మ ఏం చెప్తారో అది విన్నాక సన్మాన కార్యక్రమం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. సంక్రాంతి అనగానే మనందరికీ ఏం గుర్తొస్తుందండి? గొబ్బెమ్మలు, ఇంకా రంగవల్లికలు, ఇంకా పిండి వంటలు, అరిసెలు, గోదామాత తిరుప్పావై, రేగు పండ్లు, ఇంకా గోదాదేవి కళ్యాణం, శ్రీ గోదా రంగమన్నార్ల యొక్క తిరుకళ్యాణ మహోత్సవం, ఇంకా ఇంకా బాగా ఆలోచించండి. చిన్న పిల్లలైపోండి. గాలిపటాలు ఎగరవేయటాలు, రైతులకి కొత్త బియ్యం వస్తుంది. ఇప్పుడు కొత్త పంట చేతికి వస్తుంది. కొత్త బియ్యంతో పరమాన్నం వండుతాం అందరం కూడా, అవునా? ఇంకా గంగిరెద్దులు, డూడు బసవన్నలు ఈ మధ్య కరువు అయిపోయినాయి. ఇక్కడ ఉన్న సిటీలో అయితే కనిపించడం లేదు, తగ్గిపోయినాయి. ఇవన్నీ కలగలిపి ఒక సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం. మనకి సంక్రాంతి అంటే ఒక్కరోజు పండగ కాదు, అందరూ 3 రోజులు అనుకుంటారు, కాదు. ముఖ్యంగా గోదాదేవి తిరుప్పావై వ్రతం ఆచరించింది 30 రోజుల పాటు. చాలా అద్భుతంగా మనకి ఎన్నో విశేషాలు చెప్పింది. వేదాలు అనంతమైనటువంటివి. ఆ అనంతమైన వేదాలలో ఉండే సారాన్ని మొత్తాన్ని అలతి అలతి పదాలతోటి చక్కగా మనకి 30 పాసురాలు అందించింది గోదమ్మ. చూడండి, వేదాలు చదవాలంటే మనకి అర్హత లేదు, అది ఒక వర్గం వారికి మాత్రమే పరిమితం. కానీ అది చదవనదే మనకి ఉజ్జీవనం లేదు. అలాంటిది గోదమ్మ అమ్మ కదండి, ఎప్పుడు కూడా గోరు ముద్దలు తినిపించి పెంచుతుంది మనల్ని కదా చిన్నప్పటి నుంచి కూడా. అలాగే మన గోదమ్మ కూడా చిన్న చిన్న పదాలతో చాలా సుకరంగా మనం పాడి తరించడానికి అనువుగా తిరుప్పావై 30 పాసురాల్లో వేదాల్లో ఉపనిషత్తుల్లో ఉండే సారం అంతటినీ కూడా మనకు అనుగ్రహించింది.
అలాగే గోదమ్మ ఈ పాసురాలు 30 పాసురాల్లో అంతర్లీనంగా ఆచార్య వైభవం కూడా చెప్పింది. ఒక ఆత్మకు ఆచార్యుడు అత్యావశ్యకం. మనం అందరం పూజలు చేస్తాం. ఇక్కడ ఎంతమంది పూజలు చేస్తారు? అందరూ చేస్తారు చక్కగా. ప్రతి నెల ఇక్కడ అమ్మవారికి కూడా మినిమం 2 అవర్స్ అన్నా చక్కగా కార్యక్రమం పారాయణ చేస్తారని ఇప్పుడే చెప్పారు నాకు. సో అందరం చేస్తాం పూజలు. అయితే మనంతట మనం చేసే పూజ కన్నా విశేషంగా ఉంటుంది ఎప్పుడైనా, అవునా? ఇప్పుడు కూడా ఇక్కడ అర్చక స్వాములు ఉంటున్నారు, చక్కగా మన చేత చేయిస్తారు. అంటే మనం ఏదైనా తప్పులు చేసినా వాళ్ళు మన చేత సరిగ్గా చేయిస్తారు, అవునా? మనం రోజు చేసుకుంటాం కదా పూజ, మరి అయ్యగారు ఎందుకు అంటే వాళ్ళు కరెక్ట్గా చేయిస్తారు, అవునా? అంటే మనంతట మనం చేస్తే ఏదైనా దోషాలు లోపాలు ఉండే అవకాశం ఉంది. అదే అయ్యగారు చేయించారంటే చక్కగా అది పద్ధతిగా సక్రమంగా సాగుతుంది. ఇదే పద్ధతి పరమాత్మను పట్టుకోవాలన్నా మనంతట మనం పట్టుకోవాలంటే అది చాలా కష్టం. ఎందుకంటే ఈ లోకంలో అన్ని రకాల గుణాలు ఉంటాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. మనం పరమాత్మను ఆశ్రయించాము, రోజు పూజ చేసుకుంటున్నాము, ఆయనకి దగ్గరగా చేరుకున్నాం అనుకుంటున్నాం, సేవ చేసుకుంటున్నాం. చక్కగా ఇక్కడికి వచ్చి కోవెల సేవ కానీ, భగవత్ సేవ కానీ, భాగవత సేవ కానీ, ఆచార్య సేవ కానీ. అయితే మనంతట మనం ముందుకు సాగామంటే ఈ లోకంలో ఉండేటువంటి అవరోధాలు ఎన్నో ఉంటాయి, అవన్నీ అడ్డుకునే ప్రమాదం ఉంది. అదే ఎప్పుడైతే ఆచార్యుడు ముందుంచుకుని మనం వెళ్తామో ఎటువంటి అడ్డు రాదు. ఆచార్యుడే అన్ని చూసుకుంటాడు, తన యొక్క జ్ఞానంతో అనుష్ఠానంతో మనల్ని ముందుకు నడిపిస్తాడు. ఆచార్యులను పట్టుకొని వెళితే ఏమిటి ప్రయోజనం, ఆచార్యుడు లేకుండా వెళితే ఏమిటి బాధ? ఇది చూద్దాం ఈరోజు. ఆచార్యుడు ఆత్మకు ఆవశ్యకం, ఆ విషయం చూద్దాం చిన్న చిన్న ఉదాహరణలతో. అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వస్తూ ఉంటాడు. అయితే గొడ్డలతో కదా కట్టెలు కొడతారు. ఆ గొడ్డలి మొదట్లో కొత్తది చక్కగా రోజుకి ఒక 15-20 కేజీలో లేకపోతే ఏదో వాడు చుట్లో ఏదో వాళ్ళ లెక్క ఉంటుంది కదా, అలా కొట్టేవాట. 15 చెట్లు అనుకోండి ఉదాహరణకి, రోజుకి 15 చెట్లు కొట్టేవాడు. అలాంటిది రోజు కొట్టగా కొట్టగా గొడ్డలికి పదును ఉంటుందా? ఉంటది కదా. అప్పుడు నా ఒకటి అమ్మ వచ్చి ఒక అయ్యగారు వచ్చి, ఏమయ్యా కొట్టేవాడివి చక్కగా పదును పెట్టుకోవచ్చు కదా, అప్పుడు చక్కగా కొట్టుకోవచ్చు కదా అంటే, ఓయ్ చెప్పొచ్చేవాళ్ళయ్యా, నాకు ఎక్కడ ఖాళీ ఉంది, దీనికే ఖాళీ ఉండడం లేదు. ఈ 5 చెట్లు నేను కొట్టుకునేటప్పుడు లోపలికి వెళ్ళి ఊళ్ళోకి అమ్ముకునేటప్పుడు నాకు అది అమ్ముకునే పాట అదే కదా, కుదరదు కదా. ఆయన చేసింది మంచి పనా చెడ్డ పనా? గొడ్డలి నూరుకుంటే 10 నిమిషాలు సమయం తీసి 5 చెట్లు కొట్టేవాడు అదే సమయంలో 15 చెట్లు కొడతాడు కదా. అంటే పదునుంటే బాగా కొట్టుకుంటాడు, ఎక్కువ అవుతుంది. అలాగే మనం ఆత్మని అంటే మనం వెళ్ళి స్వామిని ఆశ్రయించాలంటే మనంతట మనం వెళ్ళి మనంతట మనం ప్రయత్నం చేస్తే ఇగో 5 చెట్లు నరుక్కున్నట్లే ఉంటుంది. అదే ఆచార్యుడు ద్వారా వెళ్ళామంటే 15. ఇప్పుడు మనంతట మనం ఏ ప్రయత్నం చేసినా అంత సక్సెస్ కాదు. అదే ఆచార్యుడు ముందుంచుకుని మనం చేసామనుకోండి సులభంగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. మనమే అనుకోండి పుస్తకం చూసుకొని చదువుకొని ఇది కరెక్టా, ఇది ఉందా, ఇది వెనక సమయం పడుతుంది కదా, అలాగే ఉంటుంది. అంటే మనం ఒక గంటలో చేసే పని వాళ్ళు 10 నిమిషాల్లో చేస్తారు, అవును కదా? అలాగే పరమాత్మను ఆశ్రయించుకుంటే కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి మనం సొంతంగా వెళ్ళే కన్నా ఆచార్యుని ముందుంచుకుని వెళితే మనకి సమయం, ఇప్పుడు ఆయన తలుచుకుంటే ఎంతసేపు అండి, మనం ఏ పని చేయవసరం లేదు, అసలు గొడ్డలు పదులు కూడా పెట్టడం అవసరం లేదు. ఆయన ఆశ్రయించామంటే ఆయనే మిగతా పనులన్నీ చేయించేస్తాడు, అవునా? ఇది ఒకటి. అలాగే మనకి సంక్రాంతి అనగానే ఇందాక మన వాళ్ళు చెప్పారు గాలిపటాలు ఎగరవేస్తామని. ఒక పిల్లవాడు చక్కగా డాబా మీద గాలిపటాలు ఎగరేస్తున్నట్టు, చిన్న పిల్లవాడు, తండ్రి పక్కన నుంచుని ఎగరవేయిస్తున్నాడు. ఆ పిల్ల పైకి ఎగురుతూ ఉంది, కానీ పక్కన డాబా మీద పిల్లలు ఇంకా పైకి ఎగరవేస్తున్నారు. వాళ్ళ గాలిపటం ఇంకా పైకి వెళుతుంది నాన్న, మంది కూడా ఇంకా పైకి ఎగరవేయి అంటున్నట్ట. తండ్రి ఏమో వెళుతుంది నాన్న, ఉండు నాన్న అంటున్నట్ట. పిల్లవాడు చూశాడు వాళ్ళని తండ్రిని, వాళ్ళని తండ్రిని. ఇక తండ్రి ఆ మాంజాతోటి గాలిపటం ఎగరవేయటం చూశాడు. నాన్న నువ్వు మాంజా వదిలేస్తే గాలిపటం ఇంకా పైకి వెళుతుంది కదా, నువ్వు పట్టుకుని కిందకు లాగుతున్నావు అని అంటున్నట్ట పిల్లవాడు. తండ్రి ఎంత చెప్పినా వాడికి అర్థం కావడంలా. సరే తండ్రి అనుకుంటున్నాను కుదరదనంటే వినిపించుకోవట్లే పిల్లవాడు. ఇక వాడికి అనుభవం మీద తెలియాలి అని చెప్పి తండ్రి ఏం చేశాడు, సరే నాన్న నువ్వు చెప్పినట్టుగా మాంజా నేను వదిలేస్తాను అని చెప్పి వదిలేశాడు. గాలిపటం బాగా పైకి ఎగిరింది, బాగా పైకి ఎగిరింది, ఇంకా పైకి ఎగిరింది, పక్కన వాళ్ళ పిల్లల దానికన్నా పైకి ఎగిరింది. అది ఏ చెట్టుకో పట్టుకొని తెగిపోయింది, ఏ కరెంట్ కొరకు పడి చిరిగిపోయింది. అప్పుడు ఏమైంది, అసలు ఎగరలేదు కదా. అప్పుడు పిల్లవాడిని పిలిచి తండ్రి చెప్పాడు, చూసావా నాన్న, ఎప్పుడైనా మాంజా మన చేతుల్లో ఉన్నంతసేపే అది ఎగురుతుంది, ఇది వదిలేసామంటే అది ఎగరదు అని. ఇప్పుడు ఇక్కడ తండ్రి ఎవరు? మన అందరికీ తండ్రి శ్రీమన్నారాయణుడు. మాంజా ఏమిటి అంటే ఆచార్య సంబంధం. ఆచార్యుడు ద్వారా పరమాత్మను చేరుకుంటే చక్కగా ఎగురుతుంది. ఎప్పుడైతే ఈ ఆత్మ పరమాత్మ విడిచిపెట్టేశాడు అనుకోండి, ఈ సంబంధం తెగిపోయింది అనుకోండి, మాంజా సంబంధం, ఏమవుతుంది? గాలిపటం ఎగురుతుందా? చిరిగిపోతుంది. మనం కూడా పునరపి జననం పునరపి మరణం అంటూ ఈ జనన మరణ చక్రాల్లో పడి కొట్టుమిట్టాడేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే ఎప్పుడూ కూడా ఆత్మకి ఆచార్యుడు తప్పకుండా కావాలి. అలాగే చూడండి, ఇప్పుడు ఇక్కడ సీతారాంపురంలో ఉన్న గీతా మందిరం నుంచి ఇక్కడికి వచ్చారు. రావడానికి మాకు ఒక వెహికల్ ఏర్పాటు చేశారు, కారు చక్కగా వాళ్ళు తీసుకొని వచ్చారు. అదే టూ వీలర్ మీద రావచ్చు, అదే నడిచి రావచ్చు.
ఏది త్వరగా చేరుకుంటాం మనం గమ్యానికి? కార్లో వస్తే త్వరగా చేరుకుంటాం, సేఫ్గా చేరుకుంటాం, అవునా? టూ వీలరు మనం ఎవరినైనా గుద్దొచ్చు, ఎవరైనా మనల్ని గుద్దొచ్చు. అఫ్కోర్స్ కారు కూడా గుద్దే అవకాశం ఉంది, కానీ కారులో ఉన్నవాడికి ఎప్పుడేం కాదు, ఎదురుకుండా వచ్చేవాడికి అవుతుంది కానీ కారులో ఉన్నవాడికి తొందరగా కాదు, అవునా? ఏదైనా గమ్యస్థానానికి త్వరగా చేరుస్తుంది, అవునా? అలాగే పరమాత్మను మనంతట మనం మన సొంత కాళ్ళతో వెళ్ళి నడిస్తే, ఇప్పుడు ఇక్కడి నుంచి శ్రీరంగం వెళ్ళాలంటే మనం వెళ్ళగలమా? అంత తొందరగా వెళ్ళలేము, చాలా కష్టం. అదే ఫ్లైట్ అయితే సుఖరంగా వెళ్ళిపోతాం, అవునా? ఒళ్ళు అలవదు, హ్యాపీగా చేరుకుంటాం. అలాంటిది ఆచార్యుని ముందుంచుకొని స్వామిని చేరుకోవటం మధ్యలో ఎన్నో విరోధాలు వస్తాయి. ఆగిపోయే సూర్యులాగా మొదలు పెడతాం కానీ మధ్యలో ఆగిపోయే ప్రమాదం ఉంది. అదే ఆచార్యుని ముందుంచుకుంటే త్వరితగతిన మనం అనుకున్న గమ్యస్థానానికి చేరుకోవచ్చు. అంటే పరమాత్మని త్వరగా మనం చేరుకునేటువంటి అవకాశం ఆచార్యుడు ఉంటేనే ఉంటుంది. ఇంకొక ఉదాహరణ చేద్దాం. ఏమిటి అంటే, ఒక రన్నింగ్ రేస్ జరుగుతుంది. ఆ రన్నింగ్ రేస్లో గెలిచిన వాళ్ళకి ఏదో ప్రైజులు పెట్టారు. రేపు కనుక అలంకరణ పోటీలు ఉన్నాయి, ఆరతి పళ్ళాల అలంకరణ పోటీలు గీతా మందిరంలో కొత్తగా. అలాగే పరుగు పందాల పోటీలు పెట్టారట. దాంట్లో ఒక 10 మంది పిల్లలు ఉన్నారు. దాంట్లో ఒక అమ్మాయి ఏమో చక్కగా ట్రైనింగ్ తీసుకుంది, ఒక అమ్మాయి ఏమో ట్రైనింగ్ తీసుకోలేదు. ఈ మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి. ఈ అమ్మాయిలు ఇద్దరు బాగా పోవటానికి స్టార్ట్, రెడీ 1 2 3 స్టార్ట్ అన్నారు, పరుగు పెడుతున్నారు. అదేంటి, హార్డిల్స్ ఉండేటువంటి పరుగు పందెం అంటే మధ్యలో ఇలాగా ఉండి దాని నుంచి జంప్ చేసి మళ్ళీ పరిగెత్తాలి, మళ్ళీ మధ్యలో హర్డిల్ వస్తుంది, మళ్ళీ దాన్ని జంప్ చేసి పరుగు పెట్టాలి. ఇలాంటి ఒక పరుగు పందెం అనమాట. నేరుగా రన్నింగ్ రేస్ కాకుండా హర్డిల్స్ తోటి ఉండేటువంటి రన్నింగ్ రేస్. బాగా ట్రైనింగ్ తీసుకున్న అమ్మాయి ఏంటంటే, ఆ హర్డిల్ ఎక్కడుందో అంత దూరం ముందు నుంచే మనం స్పీడ్ పెంచాలి, ఒక్కసారిగా దమ్ము పెంచి ఎగిరి దూకాలి, ఇలాంటివన్నీ ఆమెకి ట్రైనర్ చెప్పేశాడు. ఆ ట్రైనింగ్ తీసుకున్న అమ్మాయికి ఏంటంటే తెలియడల్లా, అక్కడ దాకా వెళ్ళాక దూకొచ్చు అనుకుని దగ్గర దాకా వచ్చాక ఎగరాలనుకుంటే ఎగరగలుగుతుందా? దమ్ము సరిపోదు. ముందు నుంచి కొంచెం స్పీడ్ పెంచి ఒక్కసారి ఎగిరి గంతితే దమ్ము పెరుగుతుంది, తక్కువ దూకేయగలుగుతుంది. ఈ ట్రైనింగ్ తీసుకున్న అమ్మాయి ఏంటి, పాపం ఇవన్నీ తెలియక వెనకబడిపోయింది. ట్రైనింగ్ తీసుకున్న అమ్మాయి చకా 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 వాళ్ళ ట్రైనర్ ఎలా చెప్తే అలాగా ముందుకు అడుగులు వేసింది, చక్కగా ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? జీవితం అనే పరుగు పందెంలో కూడా అవసరం లేకుండా ఆచార్యుడి మీద పూర్తి భరోసా వేసి వదిలేస్తే అన్ని వాళ్ళే చేయించుకుంటారు, అవునా? అందుకోసం ఆచార్యుడు మనకు తెలిసి తెలియక మనం చేసిన తప్పులన్నీ కూడా ఆచార్యుడు సక్రమమైన మార్గంలో పరమాత్మను చేరుస్తారు. అందుకోసమే ఆచార్యుడు ఆవశ్యకం. అదే చెప్తుంది గోదమ్మ. ఉదాహరణగా మేఘాలను చూపిస్తుంది. మేఘాలన్నా ఆచార్యులే, పక్షులన్నా ఆచార్యులే, గోవులన్నా ఆచార్యులే. ఆ గోవులు ఇచ్చే పాలే ఆచార్య శ్రీ సూక్తులు. ఇలా ఎన్నో విశేషాల్లో అంతరార్థంగా మనకి గోదమ్మ ఆచార్యుడి వైభవాన్ని ప్రకాశింపజేస్తుంది. చూసుకోవాలి, ఇవి నేర్పించింది గోదమ్మ. అందుకే అధ్యాపయంతి వలె ఒక టీచర్ అమ్మ వలె గోదమ్మ మనకి చెప్పింది, పరమాత్మకు చెప్పింది, మనందరినీ కూడా సక్రమమైన మార్గంలో పెడుతూ అమ్మగా ఒక ఆచారాన్ని ఆశ్రయించండి రా, ఆయన ద్వారా స్వామిని చేరుకోండి చక్కగా అంటూ గోదమ్మ చెప్పింది మనందరికీ. అందుకనే తిరుప్పావై వ్రతం చాలా ఈజీ అండి ఆచరించడం. కొంతమంది ఏంటంటే బయట నుంచి అమ్మో తిరుప్పావై తమిళంలో ఉన్నాయి పాసురాలు మనకు రావు అనుకుంటారు. కానీ నిజానికి చూడండి, వేదం కన్నా చాలా సులభం. వేదం అందరూ చదవడానికి లేదు, ఇవి ఎవరైనా చదవచ్చు. కుల, మత, జాతి, వయో, లింగ ఎటువంటి భేదాలు లేవు. తిరుప్పావై ఎవరైనా చదవచ్చు. చక్కగా చదవడమే కాదు, ఈ నెల రోజులు ఏ రోజు పాసురం ఆ రోజు చక్కగా పెద్దలు ఏం చేసి మనకి ఏదైనా దాని గురించి అంతరార్థాలు చెప్తుంటే విన్నాము అంటే ఎన్ని విషయాలండి అన్నీ మనకు తెలిసినట్లే ఉంటాయి. కానీ ఎన్నో ఇంకా తెలియని విషయాలు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. మనం అనుకుంటాం ఏముంది అక్కడికి వెళ్ళి వినేది మనకు తెలియందా అని, కానీ వెళ్తే కదా మనకు తెలిసిందా తెలియందా తెలిసేది. వెళ్ళి ఒక్కసారి రుచి చూస్తే ఎవరు వదిలిపెట్టరు. కాబట్టి ఇకనైనా మించింది లేదు. ఆలస్యం అమృతం విషయం అన్నట్లుగా ఇక నుంచి అయినా కానీ ఈ 4 రోజులైనా మీరందరినీ కూడా నేను గీతాభవనంలో చూడాలి. చాలా మంది వస్తున్నారు, ఇంకా కూడా రావాలని కోరుకుంటూ రేపు 24వ పాసురం పెరుమాళ్ళకు మంగళాశాసనం చేస్తుంది గోదమ్మ. చాలా విశేషమైన కార్యక్రమం వినూత్నంగా నిర్వహిస్తున్నాం. ఇంతకు ముందు మీరు ఎప్పుడు చూసుంటారు, తప్పకుండా రండి. ఏమిటి కార్యక్రమం అంటే మీ అందరూ బర్త్డే చేసుకుంటామా, మనం పిల్లలకి చేస్తామా, ప్రతి సంవత్సరం చేస్తామా? మరి ప్రతి సంవత్సరం ఉండేటువంటి బర్త్డేగా సెలబ్రేట్ చేస్తున్నామే. మనందరికీ రక్షకుడు కదా మన కృష్ణయ్య. ఆయనకు మనం చెయ్యాలంటే ఆ రోజు పాసురంలో గోదమ్మ చెప్తుంది కృష్ణయ్య అవతారం యొక్క వైభవాన్ని. కాబట్టి ఆ రోజున మనం కనుక రేపల్లె వేడుకల పేరు మీదుగా అంగరంగ వైభవంగా అందరిలో కృష్ణయ్య ఉంటాడు కదండి. చక్కగా కృష్ణయ్య అందంగా అలంకరించుకొని పంచ ధరించి కృష్ణయ్య బుట్టలు పెట్టుకొని తల మీద పెట్టుకోండి. ఆడవాళ్ళందరూ కూడా చక్కగా చున్నీలు ఉంటాయి కదా, పెళ్ళి మనవాళ్ళ మనవరాళ్ళు లేదా పిల్లలు, ఆ చున్నీ తీసుకొని గోపికల్లాగా వస్త్రధారణ, దేవకి వసుదేవులాగా వస్త్రధారణ చేసుకొని చక్కగా మన శ్రీకృష్ణ పరమాత్మని ఆయన ఎక్కడ అవతరించాడు? మధురలో, కారాగారంలో. ఆ రాత్రి రాత్రి రేపటికి చేరుకున్నాడు. చేస్తారని భావిస్తున్నాను. అంత మాత్రమే కాదండి, మీ ఇంట్లో మీ ఇంటి పక్కన చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కృష్ణయ్య అలంకారం, అలాగే గోపికా వస్త్రధారణ అలంకారం, ఇంకా విశేషించి గోదాదేవిగా కూడా మీరు అలంకరించి తీసుకుని రావచ్చు. వాటికి కూడా ప్రైజులు ఉన్నాయి.
ఈ ధనుర్మాస కార్యక్రమంలో దాదాపు లాస్ట్ ఘట్టానికి వచ్చింది మనకు. అందులో భాగంగా దాదాపు 4-5 రోజులు కూడా ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి. ఎంతో చక్కగా మనం ఈరోజు ఈ కార్యక్రమానికి దాదాపు.
కృష్ణాష్టమిని టైం కన్నా ముందే మన పద్మజ గారితో మాట్లాడుకొని ఆ రోజు మాకు టైం ఇవ్వాలి, మా గుడికి మీరు రావాలని చెప్పి ఆహ్వానించి వారికి, ఎందుకంటే ఎంతోమంది ముందు అడ్వాన్స్గా ఉంటారు కాబట్టి మనం 3 నెలల ముందు అడ్వాన్స్ వారిని బుక్ చేసుకొని కంపల్సరీ రావాలి మా కృష్ణ దేవస్థానం అని చెప్పి చేయడం జరిగింది. మధ్యన ఒకసారి కూడా కృష్ణాష్టమి కూడా పిలిపించితే 100-200 ఓట్లు మార్కు పడ్డాయి. రేపు ప్రవచనానికి పద్మజ గారు వస్తారు, మీ అందరికీ ఓకేనా అని అడుగుతూ కూడా చాలా చక్కగా ఉన్నది. మనకు కంపల్సరీ ఆమె మనకు ఇబ్బంది లేదని కూడా వారు కూడా అప్పుడు మధ్యన, ఎందుకంటే చెప్తుంది లేకుండా కూడా ముందుగానే అందరికి తెలిసిపోయింది పద్మజ గారు. ముఖ్యంగా ఈ ధనుర్మాస కార్యక్రమంలో ఎంతో చక్కగా మనకు గీతా మంత్రుల ప్రవచనాలు చెప్తూ మన ఇంటికి మన గుడికి వస్తే ఎట్లా కలిసిపోతుందో మన లోకల్గా మన మనిషి లెక్క మనలతో కూడా అందరితోటి అలా కలుస్తూ మెలుస్తూ ఏమన్నా మంచి చెడు ఏదన్నా మీ ముచ్చట్లు ఉంటాయి కాబట్టి చెప్పుకునే దాంట్లో అయినా చేసేదాంట్లో అయినా చాలా చక్కగా ఉంటూ నిన్న మహాత్తర ఘట్టం ఒకటి ఏం జరిగిందంటే సారే కార్యక్రమం అనేది మేము ఊహించని రీతిలో దాదాపు 400 నుంచి 500 మంది రావడం ఎంతో అద్భుతం. మాకు విగ్రహ ప్రతిష్టప్పుడు ఎలా వచ్చారో ఆ రోజు అసలు చూస్తుంటే ఆ విజిల్స్ అన్ని మొత్తం కూడా వీడియోలో పెడుతుంటే జనాలు అయితే ఎంత రెస్పాన్స్ అవుతున్నారంటే మనకు అంత రెస్పాన్స్ అవుతున్నారు. చాలా మంది భక్తులు వచ్చే విధంగా దర్శనం చేసుకునే విధంగా అందరికీ వసతి కల్పిస్తూ అంగరంగ వైభవంగా ముస్తాబవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ధనుర్మాసంలో మనకు ముక్కోటి ఏకాదశి అనేది చాలా వరకు ఎంతోమంది, ఎందుకంటే వీలున్న వాళ్ళు తిరుపతి పోతున్నారు, ఎక్కడ పోయే వాళ్ళు అక్కడ పోతున్నారు, ఎక్కడ లేని వాళ్ళు ఇవాళ మన జిల్లాలో చాలా మంది కూడా ఈరోజు దర్శనానికి దాదాపు చుట్టుపక్కల జనం కూడా అందరు కూడా వాట్సాప్లో పంపిస్తున్నాం. ముక్కోటి ఏకాదశి గురించి మీ అందరు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి.